సిద్దిపేటలో, అంటే తెలంగాణ రాష్ట్రం సిద్దిపేటలో ఇప్పుడు ప్రజలందరూ బాగా ఆలోచన చేసి చెప్పాలి. ఒక పేదవాడి ఉసురు ఏ ప్రభుత్వానికి తగలాలో మీరే చెప్పాలి. సిద్దిపేట రూరల్లో పక్క విలేజ్లో వెంకటాపురం అనే గ్రామంలో గుండాల బాలకృష్ణయ్య అన్న రైతు 2019లో మల్లన్న సాగర్ కెనాల్ నిర్మాణంలో వారసత్వంగా వచ్చిన 2 ఎకరాల పట్టా పొలం ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రభుత్వము ఈ భూ పరిహారం కింద 20 లక్షలు, అంటే దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు ఈ భూ పరిహారం కింద ఒక 40 మంది రైతులకి మాట ఇవ్వడం జరిగింది. 2019 నుండి ఇప్పుడు ప్రజెంట్ 2025 వరకు ఈ భూ పరిహారం వాళ్ళకి అందనే లేదు. అయితే మొన్న ఒక గ్రామంలో ఈ బాలకృష్ణ అన్న వ్యక్తి ఒక మంత్రిని అడగడం జరిగింది, పరిహారం ఎట్లాగ మాకని. అయితే మంత్రి సూచించిన విధంగా వీళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ బాలకృష్ణయ్య హఠాత్ మరణం, ఎంత హృదయ విదారక సంఘటనలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. గుండెపోటు లేదా ఇతర కారణాల వల్ల చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆలోచన చేయండి ప్రజలారా, 2019 నుండి 2025 వరకు పేదల భూమి బాగా చూడండి, సాగర్ కట్ట కింద, మల్లన్న సాగర్ కట్ట కింద పేదల భూమి సేకరించి పేదల పొట్ట కొట్టడం జరిగింది. భూ పరిహారాలు రాష్ట్రం అంతటా కూడా ఇప్పుడు చాలా వేగవంతంగా ఈ అభివృద్ధి చేస్తాం, 4th city, 6th city, 9th city, ఇంకా రకరకాల అభివృద్ధి పనులు, అభివృద్ధి కార్యక్రమాల పేరు కింద కేవలం పేదల భూమి మాత్రమే తీసుకొని ఒక వాళ్ళ జీవనోపాధిని మొత్తం నష్టం చేయడం జరుగుతూ ఉంది. డబ్బులు ఇవ్వాలి కదా, డబ్బులు ఇవ్వాలా వద్దా? మీరు ఒకసారి బాగా ఆలోచన చేయండి. ఈరోజు ఆ కుటుంబానికి దిక్కెవరు? ఆ కుటుంబం పెద్దని కోల్పోయింది కదా. ఆ కుటుంబానికి ఆ రోజే ఈ రకమైన డబ్బులు వచ్చి ఉంటే వాళ్ళు ఇంకో చోటకెళ్ళి పొలం కొని ఈరోజు వాళ్ళ జీవనోపాధి బాగుండేది, వాళ్ళు బాగా హాయిగా బ్రతికే వాళ్ళు కదా. ఒక ఓటు ఇప్పుడు ఎవరిని డ్యామేజ్ చేసింది? కుటుంబాలను డ్యామేజ్ చేస్తాము, మొత్తం కుటుంబాలు సర్వనాశనం అవుతా ఉన్నాయి. మన లగచర్ల ఘటన చూసాం, ఫార్మాసిటీ కోసం. అభివృద్ధి కావాలి, ప్రజలు అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, ప్రజలు బాగుపడాలి. ప్రభుత్వాలు ఎన్నుకునేది, ప్రజలు ప్రభుత్వాలను ఎన్నుకునేది భాగస్వాములైన ఈ ప్రజల యొక్క నిర్మాణం అంతా కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా ఎదగాలన్నమాట. ఇక్కడ అందరూ బాగుపడాలి, అటు ప్రభుత్వం చాలా చల్లగా ఉండాలి ప్రజల దీవెనార్థాలతో, అట్లాగే ప్రభుత్వ అండతో ప్రజలు కూడా చాలా బాగుండాలి. రాజు రాక్షసుడైతే రాక్షస క్రీడ ఎంత ఎంత వికారంగా ఉంటుందో ఆలోచన చేయండి.
సూటిగా నేను మొత్తం రాష్ట్ర ప్రభుత్వం, అటు కాంగ్రెస్ని ఇటు బారాస అంటే టీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ని అడుగుతా ఉన్నాను. ఈ 79 సంవత్సరాలలో ఎక్కడైనా కూడా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, సీఎంలు కానీ, మీకు సంబంధించిన భార్యల ఆస్తులు కానీ, మీ పిల్లల ఆస్తులు కానీ, మీ చుట్టాల ఆస్తులు కానీ, మీ బినామీ ఆస్తులు కానీ ఎక్కడైనా కూడా ఒక ప్రాజెక్ట్ కింద ఇచ్చిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడైనా ఒక ప్రాజెక్టు కోసం, పోనీ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీ ఆస్తులు ఎక్కడైనా ఇచ్చినట్టు ఎక్కడైనా చరిత్రలో 79 సంవత్సరాల భారత స్వాతంత్ర చరిత్రలో ఎక్కడైనా ఉన్నాయా? లేవు. మీరు వెతికినా కూడా, భూతద్దం వెతికినా కూడా దొరకవు ఇట్లాంటి చరిత్రలు. దరిద్రం అంతా ఎక్కడ ఉంటుంది? 1000 రూపాయలు తీసుకునే ప్రజల మధ్యలో ఉంటుంది. చీరలు, నగలు, రకరకాల ఆకర్షణలు, ఎలక్షన్స్ అప్పుడు రకరకాల ఆకర్షణలు, పడిపోతాం అంతే. ఆ మాయ అట్లా ఉంటుంది, ఆ మాయలో పడిపోతాం. మా నాయకుడు జిందాబాద్ అంటాం, వచ్చేది లేదు, పీకేది లేదు, ఇక్కడ ఏమీ రాదు, అంతే బత్తెల ఏముండదు. తర్వాత 5 ఏళ్ళు మళ్ళా చెప్పుకోవడానికి ఏముంది, ఈడు చెప్పుకొని బతకాలి, ఇప్పుడు ఈడు పేరు చెప్పుకొని బతకాలి అంతే, అక్కడ వచ్చేది ఏమి ఉండదు. నాకాలి మొత్తం భూమిని అంతా నాకుంటా తిరగాలి. ఇది పరిస్థితి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎన్నుకున్న ప్రభుత్వాల వల్ల ప్రజలు బాగుపడాలి. బాగుపడలేని ఒకవేళ వ్యవస్థ ఉంటే ఏ వ్యవస్థనైనా నాశనం చేయాలి. మనం కూడా ప్రభుత్వాలను నాశనం చేయాలి నచ్చకపోతే, లేదా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకునే పరిస్థితిలో అయినా ప్రజలు ఉండాలి, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకునే పరిస్థితిలోనైనా ప్రజలు ఉండాలి. ఈ వ్యవస్థ మొత్తం నిర్మూలన జరిగితేనే, బాగా గుర్తుపెట్టుకోండి, మనం 79 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఉన్నాం. ఇప్పటికీ కూడా గ్రామాలలో అసలు నేను చెప్పకూడదు, అంత దుర్భిక్ష దరిద్రం, అంత దుర్భిక్ష దరిద్రం ఉంది. ఈ దరిద్రాన్ని ఎట్లాగ తెచ్చుకున్నాం మనం? మనకి మనమే సృష్టించుకున్నాం. ఇప్పటికి కూడా అడిగితే చెప్తారు, మాకు డబ్బులు ఇస్తే ఓటేస్తాం అంతే, దరిద్రం ఇక అంతే. డబ్బులు ఇస్తే ఓటేస్తామంటే దరిద్రం వచ్చేస్తుంది. మీరు అసలు అడగాల్సిన పనే లేదు, ఆ మాటల్లో ఉంది దరిద్రం. ఒక నిజాయితీ గల పౌరుని, ఒక నిజాయితీ గల ఒక వ్యక్తిని ఎన్నుకుంటే బాగుపడేది ఎవరు? ఆ వ్యక్తి బాగా ఆలోచించి బాగుపడేది ప్రజలు కదా, మీరే బాగుపడతారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. ఇప్పుడు ఆ బాలకృష్ణకి ఏది మన టీఆర్ఎస్, గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రెండు కలిపి కోటి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి కోటి కోటి రూపాయలు పరిహారం అంటే, అతని రాష్ట్ర బాగోగుల కోసం, ఈ రాష్ట్ర బాగోగుల కోసం తన 2 ఎకరాల పట్టా పొలాన్ని దారాదత్తం చేసిండు. మంత్రులు కానీ మినిస్టర్లు కానీ ఎవరు ఇవ్వలే, పేదలు మాత్రమే ఇట్లాంటి భూములను ఇస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ బాలకృష్ణయ్యకి న్యాయం జరగాల్సిందే, 100% న్యాయం జరగాలి. ఒకవేళ న్యాయం జరగకపోతే బాలకృష్ణయ్య ఉసురు తలిగి ఈ రెండు ప్రభుత్వాలు నాశనం కావాలి. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ పేదల ఉసురు తలిగి రెండు ప్రభుత్వాలు నాశనం కావాలి. అట్లా పేదలతో పెట్టుకుని ఏ ప్రభుత్వమైనా కూడా నాశనం అయిపోవాలి.
ఇంత పెద్ద వ్యవస్థలో బాగుపడుతున్నాం కదా, అక్రమ సంపాదన చేస్తూ ఉన్నాం కదా, ఎన్ని కోట్లు మింగుతారు మీరు? ఎన్ని కోట్లు మింగుతారు? ఏం చేస్తారు? ఏం కట్టుకపోతారు? కోట్ల రూపాయలు మింగి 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 భారీ అన్ని రోగాలే కదా, అన్ని జబ్బులే. ఇంట్లో తెరిస్తే ఇంత పెద్ద మెడికల్ కిట్ ఉంటుంది, దవాఖాన్ల చుట్టూ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఏది రాదు మన వెనకాల. బాగా ఆలోచన చేయాలి, ప్రజలకు సేవ చేసిపోవాలి అంతే. నువ్వు చేయాలని డిసైడ్ అయితే నీ వల్ల ఒక 100 మంది చెప్పుకునే విధంగా సేవలు చేసిపోవాలి, అట్లా ఉండాలి. మొత్తం దోపిడీ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మొత్తం వెనకాల ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటే ఏమొస్తుంది? ఉచ్చబోసిన దగ్గర కూడా పనికిరాదు. ఎవరు తీసుకుపోరు, నువ్వు తీసుకుపోలేవు, నీ పిల్లల్ని తీసుకోలేవు, పిల్లలు తీసుకోలేవు, ఎవరు తీసుకుపోరు. నువ్వు ఒక 100 తరాలని, నువ్వు అట్లా నువ్వు 10 తరాల పిల్లల్ని కంటే అన్నా కూడా అది ఎవరు తీసుకుపోరు, అక్కడే మిగిలిపోతారు, సన్నాసులు తయారవుతారు. నేను తెలియజేస్తూ నమస్తే. ఒక ఘనమైన వ్యక్తిని మళ్ళీ ఈసారి 2028లో ఎన్నుకుంటారని ఆశిస్తూ 2028లో భగవంతుడి సాక్షిగా నేను షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. మీరు నన్ను మీ బిడ్డగా ఆదరించి చూడండి, ఒక్కసారి ఆశీర్వదించండి. ఒక పాలనలో, ఒక వ్యవస్థలో ఒక నిజాయితీ అనేది ఎట్లా ఉంటుందో చూపిస్తాను తెలియజేస్తూ నమస్తే. మీ PRUTHVIRAJ.